నేను గౌసిని కోడలు.
వాళ్ళు అంత కొడుక అట్లా అంటే పెళ్లి ఎత్తే గట్ల గట్ల ఎందుకు
నేను బిడ్డ.
దేవుడు పూనకమైందిరా.
దేవుడా పిల్లవాడు
దేవత
ఎవరు అనుకుంటివి?
తల్లి నీ బాంచన మా కోడలు అనుకున్నాం.
ఎవరు అనుకుంటివి?
వానికి తెలియదు బిడ్డ, నీ ఊరెక్కడ అడుగుతానా?
నేను కోడళ్ళు కాదురా.
ఏ రాజ్యం నుంచి వచ్చిందో, పడవటి రాజ్యం, తూర్పు రాజ్యం అడుగుతావు. బిడ్డ, నీ అవ్వ పేరేం పేరు, నీ అయ్య పేరేం పేరు, ఏ రాజ్యం?
ఆగా లంజముండు
నన్ను ఎగిరించి పెడతానా?
ఆవు తల్లి, నీ బాధ్యతలు ఎక్కిరించి పెట్టి నీకు వచ్చింది, నాకు వచ్చింది. బిడ్డ, నీ రాజ్యం ఎక్కడ, దేశం ఎక్కడ, ఏ రాజ్యం?
నేను ఎవరనుకుంటున్నావు?
నా పెన్నాను అనుకుంటానా?
పెళ్ళన్నా కదా.
ఏమో కొట్టుర్రా నీకు, ఏమో ఎవు సంపుర్రా. పెన్నం కాదా?
ఇప్పుడు దేవతరా.
కాదు కాదు, దేవతరా
దేవతనా?
ఆ కాదు కాదు, దేవుడు వచ్చినప్పుడు పిల్లమంటారా?
పెన్నం కాదా? అద్ర లంచ కొడుకు, అద్ర లంచ కొడుక, అన్నయ్యలకు తెలియదురా లంచ కొడుక.
తల్లి నీ బాధ్యత అనాలి. తల్లి తల్లి నీ బాధ్యత అంటారా?
ఎవరో మొక్కాలే, నేను పెన్నాన్ని మొక్కాలి లంచ కొడుక.
మొక్కురా, దేవతకు రా, పిల్లలు కాదు మొక్కు. ఇప్పుడు దేవత,
పొలవైనా దేవుడు ఉన్నది కాబట్టి ఇప్పుడు దేవతేరా.
దేవత
పెళ్ళం కాదా?
కాదు కాదు, ఆ మొక్కాలే,
దానికా మొక్కుడా? నేను కూడా మొక్కు.
మొక్కుడే, రెండు కాళ్ళు మొక్కు
అందరు మొక్కుడే, నువ్వు ఒక్కనేంది? నీ లోకం మీద ఎంత రాజైనా మొక్కాలే.
ఎవరనుకుంటివి నన్ను?
దేవత దేవత నీ పాద
దేవత.
నువ్వేమనుకుంటావు?
పాదన పదివేల దండాలు.
తల్లి మరి కావినివా, మోహినివా,
నీ పేరేం పేరు తల్లి?
నేను కావిన్ని కాదు,
పీడవా, పిశాచవా, ఏమి తెలియని ఎట్టి పల్లవైనా ఈ పలుకులేంది, ఈ కీకలేంది చెప్పాలి.
నేను కావి నేను కావిన్ని కాదు, నేను మోయిల్ని కాదు, నేను దయ్యాన్ని కాదు, నేను దావర్ని కాదు.
నా పెళ్ళాన్ని అయితే నువ్వు
నేను
దెబ్బల వరకు ఎడబోతే చెప్పినాడు వాడు ఏం చేస్తాడు?
ఓ రాజమ్మ, అబ్బా ఏం సంపూర్ణి పోచ.
ఆవురా తల్లి, మరి దావరో కాదు, దయ్యాన్ని కాదు, ఏదైనా చెప్పాలా తల్లి. నువ్వు కొడితే మేము బతావా తల్లి? నీ వెయ్యి కళ్ళు, నీ మేము ఎంతటోలో నీ కింద బాంచను. శరణు శరణు తల్లి శరణు.
నేను పుట్
పాద పాదన పదివేల దండం అనుంది.
నేను పుట్టలోన పుట్టినా, నేను భూలోకరంబా అడ్డడిగా వల్ల నాది అల్లిచ్చిన పుట్టి నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి.
నా తాత దక్షకుడా, నేను చిన్న చిన్న పాముల బట్టి నేను సిటిక నేల చుట్టినా
అడిగే ఎందుకు వచ్చింది అడిగే.
నేను పెద్ద
ఓ ఎల్లవా ఎల్లవరా గుంజిగా తెలుస్తలేరా?
ఈ అవ్వాయి రవగాని
ఆవు ఎల్లవా తల్లి, ఎల్లవా తల్లి, ఎల్లవ వచ్చావు తల్లి?
ఆగరా లంచ కొడుకు, ఇల్లు కట్టుకోలేదు ఇంకేమో
ఆగురా వాని బాధ వాని బాధ.
అరే పొల్ల మీద పొల్ల మీద దేవుడు ఊరేస్తూ అంటే నాకు ఏం పెళ్లి
ఏందో మరి ఆరట పాడు బిడ్డ. తల్లి ఎల్లవా, నీ కోపాలు ఎందుకు పూనకమైనో ఏంది తల్లి?
చెప్పాల తల్లిని బాంచ
ఇక దేశం మీద ఎవరు లేరు, ఎవరు కనవలేదు నీ కళ్ళకు కళ్ళకు ఎవరు కనవలేదు?
కూర్చో లంచముండా కూర్చో.
పొల్ల పొల్ల దొరికిందావా?
చెప్పాల తల్లి,
కూర్చోవే ఆగురా గుంజిగా, కూర్చోమంటే కొడుతుంది రా గుంజిగా నీకు.
వాళ్ళ కనబడాలి. ఇగో ఏదన్నా ఉంటే చక్కగా చెప్పాల తల్లి. మరి ఎట్లా వచ్చను, ఏ లెక్కల వచ్చను, మరి ఎందుకు వచ్చను, మంచిగా చెడుకా, మరి ఎన్నలేను మా ఇంట్లో ఈ పలుకు లేంది, ఈ కీక లేంది తల్లి, నీ బాంచన నీ పాద ఆరే ఎందుకు నవ్వుతాను తల్లి?
నలుగురు ఉంటే నలుగురు ఏమనుకోవాలి?
ఆగో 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 లంచ కొడుకు అత్తురా అత్తురా లంచ కొడుకు
ఆడ కూర్చోను, ఆడ కూర్చో.
లంచ కొడుక లంచ కొడుక ఏమైందిరా అయ్యా?
నేను ఎవరితో వాడు బాధ తల్లి. నవ్వద్దు నవ్వద్దు, నవ్వితే ఎక్కిరిచ్చినట్టు అవుతుంది కాదు తల్లి.
తల్లి ఎల్లవా తల్లి, ఏంది తల్లి గిట్ట కోపం తల్లి, నవ్వుతుందా తల్లి?
ఈ కుమ్మరోళ్ళు ఏమైనా తప్పు చేసిర్రా?
ఎవరేమో తప్పు చేయలేదు.
తల్లి వాళ్ళు బాటిల్ ఎత్తారా? మొక్కుతాం, బాటిల్ ఎత్తారు తేరా
మళ్ళీ ఇంకోటా మళ్ళీ ఇంకోటా మళ్ళీ ఇంకోటా
అయితే అందుకరా రాత్రి చెప్తారా?
అద్దావా ఎల్లవ తల్లి మొక్కద్దా?
తెస్తారు తెస్తారు పొద్దుగాల ఇస్తారు.
ఎల్లవ తల్లంటే నీకు నవలాట ఆడుతుందా?
లేదు తల్లి, నవ్వులాట కాదు తల్లి, మొక్కుతాను అవ్వ ఎల్లవ్వ.
ఈ బిడ్డ నాచారి,
ఎందుకు పోయి ఇంకెల్లవ లోకం ఎవరు లేరా? నా బిడ్డ కనబడ్డదా ఎల్లవ్వ నీకు?
అంతలా అయితే నా పెళ్ళ మీద మూల పేరు అబ్బో నీ పేరు కడుక్కునే రేవు తెలియదు.
నా మీద తప్పు అందుకే నాయకి ఏ దేవుడు రాడు, నాయకి ఏ దేవుడు రాడు.
నేను గద్దాదు, నీ పేరు కడుక్కునే రేవు కావాలి కావాలి
కానీ
ఈ బిడ్డ నాచారి బుట్టి పట్టుకొని నా పేరు మీద ఎరక చెప్పబోవాలే.
తల్లి. నీ బాంచను మరి
ఎవరెరక చెప్పవాలి? నాకే కొత్తగా పెళ్ళైంది. ఏ గెరకలేదు గిరకలేదు దేవుడు
అర్ధరాట గుర్తించుకోవాలి, అర్ధరాట గుర్తు ఆడ కూర్చోరా లంచ కొడుక, నువ్వు కూర కూరగాని మేము అనుభవి
ఆగురో పోడా వీడు, ఆగరు ఆగురా ఉన్న పాడు.
పెళ్లి కొత్తగా దేవుడు కొత్తగా పెళ్ళైంది పెళ్ళైంది దేవుడు.
ఆగురా పూజ అయితే మరి దేవతరా ఎల్లవరా గుంజిగా ఈ పోర ముఖాన్ని
తల్లి.
నా
మరి ఎల్లమ్మ యంత్రం తెలియదు, మల్లయ్య మంత్రం తెలియదు. మరి బుట్టి చేతికి ఇచ్చి ఊళ్ళో పొన్న ఎరక చెప్పదోలాలి. అట్లయితేనే మరి మాత్రం నీ సంసారం తెల్లగుంటుంది, లేకపోతే నా సంసారం అంతా మాత్రం ఊడ్చుకపోతుంది. కానీ అవ్వా ఒక్క మాట అయ్యారా, నా పరుసు పొల్ల ఏమి తెలియని ఎట్టి పొల్లను బుట్టించి నేను ఊళ్ళో పొన్న దోలపో తోలుతా. ఎందరో లంగలు ఉంటారు, దొంగలు ఉంటారు, మంత్రకాలు ఉంటారు, తంత్రకాలు ఉంటారు, తుచ్చమంత్రకాలు. నా బిడ్డను ఏదన్నా గతి చేస్తే అప్పుడు మా సంసారం పోదా? నేను ఎట్లా నమ్మాలా తల్లి?
మీరు బాధపడకుండ్రి.
ఆ బాధ కాదా అవ్వా?
ముల్లనీది బలవంతనాది నా పేరు మీద ఈ బిడ్డ ఎరక చెప్పుతే ఉల్ల పొంటి పల్లల పొంటి అవు నా నిట్టు ఉంటది. నేను పోతన్నా.
తోలుతాం బిడ్డ, ఎలా
శరణు శరణు తల్లి, నీ బాధ్యత నీ పాద పాదాల పదివేల దండం. మరి తోలుతాం ఎల్లలోకం మీద మరి తోలుతాం, తోలకపోతే మా
తోలుతాం తోలుతాం ఎలా రాజ్యాల పైన కొల్ల దేశాల పైన ఎరక చెప్ప తోలుతాం. కానీ మరి ఎట్లా తోలపోతే ఎట్లా? కొల్ల సంవత్సరానికి ఇదివరకు నా మొగుడు మర్చిపోతుంది.
నానే ఇక
గిరి తప్పితే గిరి పాదం తప్పినట్టు, నన్ను తప్పితే అయ్యల పాదం తప్పినట్టు తల్లి.
మామయ్య ఇదంతా ఏంటిదే?
ఓ
చేసినంత అంగడంతా చేసింది మళ్ళీ మా ఇది అంతే అంట.
అంటే ఇప్పుడు దేవుడు ఏందన్న
తెలియదు, తెలవకుండా చేసింది దేవుడు.
దేవుడు వచ్చినప్పుడు తెలివి ఉండదా?
ఉండదు ఉండదు.
మరి నీకు మొన్న సమ్మక్కలప్పుడు నువ్వు ఇట్లా ఎగురుకుంటా నా బిడ్డ సర్జే దాటి పడిపోయిందిలో చేసి దేవుడు
ఆ దేవునికి అన్ని వస్తాయరా, తెలియదు ఉంటారా? వేయిగాళ్ళ దేవత ఏం పడిపోయింది, ముళ్ళున్నా ఏదన్నా అన్ని ఏర్పాటు చేసుకుంటే దేవత దేవత
ఏర్పడి దీన్ని లంజదేవుడు దీన్ని అట్టిదే.
నాది ఏర్పడే దేవత అది.
మామయ్య ఇదంతా ఏంది?
సరే బిడ్డ, ఓ ఇవాళ నేనా ఎల్లవ తల్లి పూనకం అయి ఓ కీకిలేసుడే కాదు, పలుకులు వలుకుడే కాదు, ఒక బుట్టి అల్లి అట బుట్టి చేతికి ఇచ్చి నిన్ను ఊళ్ళో పొన్న ఎరక చెప్ప తోలన్నట.
అదే బిడ్డ
తోల్తేనే మా ఇల్లు సంసారం తెల్లగుంటుందట.
తోలుతారా మరి?
లెక్క దేవ కొత్తగా పెళ్ళైంది.
తోలుతాం తోలుతాం.
తోలుతాం.
ఎలా రాజ్యాల పైన కొల్ల దేశాల పైన ఎరక తోలుతాం తోలుదే తోలుతాం తోలుతాం.
లంచ కొడుకో తోలాలంటే దీనికి దేవుడు ఆదుకోవాలి తోలుతాం తల్లి.
మరి పోరు గో బలగాడు వానికి తెలియదు తల్లి.
ఆ పోరడికి ఏమెరక
గీత గీత కోపం ఎట్లా తల్లి? శాంతి ఉండాలి తల్లి. ఓకే తల్లి, మా మా ఇంటికి వచ్చిన మా ఊరెళ్ళవా దండం
చెబుతాను చెబుతాను దశ ఆడాల
ఆడాలి తల్లి.
సరే సరే
ఆహా, దేవుళ్ళు అట్లా అనుకోవాలి కావచ్చు.
అనుకోవాలి మరి. అగో సరే పర్వాలేదని కాదు, ఏమి చేసిన కానీ సోడప్ప మరి అటువంటి కనుక ఎల్లగౌడు పోసిన కమ్మ దోసుకొచ్చి కమ్మను జీరి పుట్టి అల్లుతున్నాడమ్మా రామరా, పుట్టి అల్లుతున్నాడమ్మా రామరా. సరే నా భార్య ఊళ్ళ నా కొలుపు చెప్పన వంత ఉండవచ్చు. ఓపుకున్న వానికే అన్నం దొరుకుతుంది, ఓపిక లేనివానికి ఎక్కడ అన్నం ఏం దొరక, ఏడలేని అన్నం దొరకవు. ఆ పుట్టిన అల్లిండు. మరి అప్పుడు చూడు నా బిడ్డ నాచారి ఓరి ఎరకలేసాము కడతా ఉన్నాడు, ఎరకలేసాము కడతా ఉన్నాడు. నచ్చనల్లా చీర కట్టేనా, నచ్చనల్లా జాకెట్ దొరికాను, నచ్చనల్లా జాకెట్ దొరికాను. ఎడవన చూడు మరి కొప్పు ముడిసేను, అరే ఎడవన చూడు మరి కొప్పు ముడిసేను. ఎరకాలేసాము కడతా ఉన్నారు, వల్ల అల్లి పుట్టిరా, మానడుగా వల్ల మలిగిలు కొట్టిరా, గవ్వమునే గవ్వాలల్లా గుట్టుకున్నది, పుట్టిలోన గవ్వాలేసేనా. ఎల్లవ్వ తల్లి పుట్టగాడగైతే పుట్టగాడ అటువంటి కనుక ఐదు విరికల బండాలు వేసి పుట్టబోసి ఆ పుట్టిలో నా బండారి పోసేనా, ఆ భార్యలారు చేతుల పట్టేనా, ఆ భార్యలారు చేతుల పట్టేనా. అమ్మవారు నా తల్లి చూడరాది. ఇప్పటికైనా అప్పటికైనా వంత వచ్చినప్పుడు గంతయ్యాలే.
అయితే గోడు చెప్తాను, బొట్టు పెడతాను.
ఎరకలమ్మ ఏసవ కట్టినది. మరి మామతోడు చెప్పి బిడ్డ నాంచారి దేవి
ఎవరికి బొట్టు పెట్టినా?
ఆ
పైలంగా పోయి పైలంగా రా, మరి దేవుని చూపు నీ వీణ ఉండాలి.
ఆ
కాలకు ముల్లిరిగినది మాత్రం నా జిమ్మదారు అన్నది. ఏ కష్టం వచ్చినా నా జిమ్మ పేరు నీది బరువు నాదో అన్నది. బిడ్డ నమ్మిన వాళ్ళకే దేవుడు, నమ్మిన వాళ్ళందరికీ రౌతులే. పోయి మంచిగా పోయి రా బిడ్డ.
అరే తల్లి ఏనాడు మాత్రం నాంచారి దేవి గారా.
ఎవరికి బొట్టు పెట్టినా కానీ
నీ బంగారు చేత నాకు ఇంత బొట్టు పెట్టుకో బిడ్డ.
అరే
మీ అత్తకింత పెట్టు, మంచిగా ఉంటుంది అని కూడా.
అయ్యో మా బిడ్డ ఎవరికి బొట్టు పెట్టినా కానీ
కలిసింది ఏనాడు రేణుక ఎల్లవని తెలిసింది. అత్తమాకు అవబొట్టు పెట్టిందో.
పెయ్యి అడిగినావా?
ఇవాళ శుక్రవారం గుంజిగా తాను చేయకుండా నాన్న నాకు
ఏమో నీ పాడువాడి
స్థానం కాదు గుంజిగా ఒక్కపోతేనా నాకు స్థానం వెళ్ళేదాకా తిన్న సానం అని
పెడితే వాళ్ళు మటన్ పెడితే తింటే అంతే పప్పు
బిడ్డ ఎల్లవ్వ మరి ఏనాడు నాంచారదేవి బుట్టి చేత పట్టుకున్నదో అరే ఏనాడు మాత్రం శ్రీ రేణుక ఎల్లవ్వ శివుని చిన్న బిడ్డ శివునెల్లి మాత గౌసిని కోడలు గాంభీరమాని మౌరాలు బిడ్డ మౌరాలే ఎల్లమ్మ. అరరకిచ్చి బండారు చేత పట్టిన ఏనాడు బుట్టి సంగలు పెట్టుకున్న అమ్మ చేలు మందులు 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 ఆనవతులు నా మాయల మత్తుల మందులు ఆనవ ఏయ్ అరే మందులు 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 ఆనవతులు నా మాయల మత్తుల మందులు ఆనవతులు ఉత్తరాన ఊడు ఏరు దక్షిణాన దండి ఏరు తూర్పున తుంగ ఏరు పరమటాన పక్షి ఏరు వాకటాన సంధి ఏరు కాటుక జిల్లేడు ఏరు కాటుక జిల్లేడు ఏరు కన్న పిల్ల కాలు కోరు ముసల్లాని ముట్టి బొక్క కొడలాని కొక్కి బొక్క అవి అన్ని మూటగట్టి రోటగట్టి మూటగట్టి ఏడు ముద్దలు ఎల్లగట్టి అట్ట వచ్చే వారికి వారి కాళ్ళ మందు ఇట్ల వచ్చే వారికి తాను బంధు తగర బంధు విద్యాన బంధు ఎల్లు గాతలు పెట్ట ఎర్రని కళ్ళ ఎత్తన కోప తెల్లని కళ్ళ తెచ్చిన కోప బియ్యమంటి బల్లానైనా పిండి వాడ కొడకన పట్టే అర్రర్ర బొట్టు పెట్టిన వాళ్ళకి ఏనాడు ముట్టిన ముత్యంగాల పట్టిన బంగారం అనుకున్నది ఏనాడు ఎల్లవ తల్లి పుట్టి సంకన పెట్టుకున్నది. అర్రర్ర ఆ బిడ్డ నా చారిదేవి గారా ఎల్లలోక మీద ఏనాడు పేరు రావాలి కీర్తి రావాలి నా మాట బహుసూటి కావాలనుకున్నది. అయ్యో వచ్చి తీరకాల సానిలో ఎమ్మని వరదనే కొమ్మ. అయ్యో వచ్చి తీరకాల సానిలో ఎమ్మని వరదనే కొమ్మ. మాది మందనగిరి మరి ఓలుకొండ మరి ఓలుకొండ భూమి ఆకాశం పుట్టక ముందు పెరగక ముందు నీ పుడిమి లోపల నేను పుట్టినా నేను పెరిగినా. అయ్యో మా అత్తయ్యల మంచి మామ చేసేలో నా మూడు సౌడప్ప ఎరుకోయమ్మ ఎరకో ఎరక ఎరక ఎప్పుతాన ఎడ్డి తల్లుల్లారా ముందటున్న మూలం చెప్తా ఎనకున్న ఏనాడు గడిగన్నం చెప్తానే అవ్వా.
ఎల్లవే ఎల్లవే ఎరకల్లా అని ఎల్లగొడతారా? అయ్యో అంతటి ఎల్లవ తల్లి మా ఇంటికి జోగురాలా వచ్చిందని ఐదు గింజలు ఎత్తరో ఎయ్యరో చూస్తా మనుషుల భక్తి అనుకున్నది. వాడలానే తల్లి పుట్టి కూడా పట్టుకోరి దారం చేసే ఓ తల్లులారా.
దానం వల్ల మీరు అయ్యలేరా? అటువంటి కనుక ఇప్పటికప్పటికి దానం అంటే అది తరగని ధనం అయ్యా. ఆ రేణుకా ఎల్లవ్వ నీ అందు కలిగుండు, తొవ్వల ఎల్లవ్వ తోడని రావాలే, దారిలా ఎల్లవ్వ దాపై ఉండాలి. కొడుకులు బిడ్డలు కోటి సంపద కలుగు, అల్లుళ్ళు బిడ్డలు అతక సంపద కలుగు. ఇప్పటికప్పటికి మన ఇంటి ముందడు పుచ్చపోడు అత్తగా పుచ్చపోని పెడతానా, కుక్క అత్త కుక్కకెత్తనా, అవి నేను ఎవరికి పెట్టా సుట్టపోయి నడుచుకుంటా, భూములు కొంటారా జాగలు కొంటారా తాములు పోతారు అనుకుంటాం. ఎవరు పెట్టగా సంపాదు చివరికి తిరగడం నిన్ను అవమానంగా తిరగనియ్యడు. పాపం అంటేనేమో పాడుపడ్డ బాయి, ఇప్పటికప్పటికి పాడుపడ్డ బావి ఏమెత్తరు మైలు కోకలు మరి వస్త్రాలు ఖరాబైన ఎన్నున్నా పాడుపడ్డ బావి వేసేస్తాం. ఎంత చెడిపోయిన తల్లైన మైల కోక కొట్టబోయి పది మంది తాగే మంచిళ్ళ బావి లేచి రాదు. ఎంతటి పాపాత్రురాలైన పుణ్యమంటేనేమో ఊట సెలవేలన్నారు. ఊట సెలవల్ల నీళ్లు ఊరందరు ఎత్తుకపోయి తాగాలి. పది మంది ఎత్తుకో మరి పది మంది పోయి చేరుకొని వచ్చినాక ఊరపోతే ఏమంటారు, అయ్యో వీళ్ళు నీళ్ళు ఎక్కడిరా, ఈ ఉత్తపోతే కాదైపోతే కాడికి ఎందుకు అత్తి అంటారు. అయ్యో కర్మ అంటే చూడు కళ్ళ వేడినమ్మా, బలం ఉన్నదాని వాడిని కొడతాం వీడిని కొడతాం బెదిరిస్తాం, వాని పది వీని పది గుంజుకుంటాం. అరే వీడు ఎందరిని బెదిరిస్తారు వీడిని అన్నారని ఓ అయ్యా అంటే మరి పది మంది అంటే తెలిసినేనంటాడు బిడ్డ అద్దు వాడిని మనం ఎందుకు కొట్టాలి, వాని కర్మ కాలేని నాడు అనే పాపాన వాడు పోతారా అంటాడు. ఏదన్నా రోగం వచ్చి మన మంచం పాలైనాడు ఏమంటారు, ఆగినారా వయసు ఉన్ననాడు అగ మన కర్మ కానీగా రోగం వచ్చి గాడు మంచాలు అంటాడు అంటారు. దానం చేసే తల్లులు దానం పూజయ్యారే, ధర్మం చేసే తల్లులు ధర్మం పూజయ్యారు. ఇల్లు ఇల్లు తిరగబట్టే రామవే రాఘవ రామ. ఇప్పటికప్పటికి ఆడి బిడ్డలు వచ్చి అన్నదమ్ముల ఇళ్ళ వీర మన్ను పోసి పోరాదు. మగ పుచ్చ పొలు ఊళ్ళకత్తే ఊళ్ళో ఎవరు ఐదు గింజలే పోతే ఈ ఊరు పాడవడ ఈ ఊరిలో మన్ను పోయి అంటారు. ఎందుకు అంటే ఊరుకు ఆశకోలు ఉంటే ఎవరి ఊరు ఎసంటుదో, ఎవరి నోరు దీవించితే వర్షాలు పడును, ప్రజలు పంటలు వండునో, ప్రజలు తెల్ల ఉండును.
చేత తల్లి చూడవు
గుడ్డి చేత
నన్ను అడగబట్టేనో. అప్పుడు అనుకున్నది ఆ దేవత, అందుకే నా మీద పూనకమైంది. మనసులోనే ఇంత భక్తి ఉన్నదే తల్లి రేణుక ఎల్లవని విద్య నీ మహిమ తెలియదు తల్లి. నీ పేరు ఉంటే ఇలా నా పేరున్నట్టే, నీ పేరు ముందు తల్లి నా పేరు వెనక. అగ మంచి అయితే అయ్యో గా తల్లి పొట్టు పెడితే మంచి అయింది అని మంచి ఉన్న కాడికి ఎవరైనా పోతారు. రామ రామ రఘురామదేవో రామ రామ
రామ రామ రామ దేవ రామ రామ
పుట్టి కూడా పట్టుకున్నదేమో పుట్టి కూడా
బుట్టి కూడా పట్టుకున్నదేమో బుట్టి కూడా
ఏడవత్త ఉన్నదే కల్లడపురి పట్నం. మా నాయన పేరు ఎలువ కోటయ్యాట, మా తల్లి పేరు నాగవ్వాట. మా తల్లిదండ్రులు నన్ను దానం ఇచ్చినాడు, పుట్టే నీళ్ళకి ఏడ్చిర్రాట. నేను గిచ్చెంత బిడ్డనైనా నేను అవను చూడని బిడ్డను, నేను అయ్యను చూడని బిడ్డను. నా అవ్వ బతుకు ఎట్టున్నదో నా అయ్య బతుకు ఎట్టున్నదో ఈ ఎరకలేస మీద పోయి కన్నుల్లో చూసుకుంటే నా కడుపు నిమ్మలం అవుతుంది. తల్లిగారి ఊరు ఎలువ కోటయ్యానే కల్లెడపూరి పట్టణం అమ్మవో తల్లితో ఒక బిడ్డను కానీ మా అయ్య ఎంత సుఖపడ్డడో మా అవ్వ ఎంత సుఖపడ్డదో నా కన్నుల కష్టాలు చూడపోతే ఏ బిడ్డకైనా ఆరు నెలలకు ఆడాదికో మా అవ్వని చూసి రావాలి, మా అవ్వని చూసి రావాలనిపిస్తుంది. అవ్వగారి ఇల్లు ఆడపిల్లలకు దేవుని గుడి. గుడికి వేరే బిడ్డలు అన్నీ ఉండరు. తల్లి గారింటికి వేరే బిడ్డలు తల్లిని పట్టుకొని ఎల్లకాలం ఉంటారా. అవి అవ్వతోటి అయ్యతోటి కట్ట సుఖాలు చెప్పుకొని మళ్ళా కొన్నోని ఇంటికి వస్తే కట్టాల సుఖాలు వెళ్ళబోతారు. గుడికి వేరే భక్తులు గుళ్ళనే ఉండరు. తల్లికొక బిడ్డను నేనల్లా పుడితేనా అమ్మను సాధన బిడ్డను అయ్యను సాధన బిడ్డను అవ్వ చేతులు వెరగలే నేను అయ్య రెక్కల నేను ఆడుకోని అయ్య భుజాల మీద ఎత్తుకొని నన్ను నింపలేదు. ఇప్పటికప్పటికి ఏ ప్రేమ ఏ ప్రేమ అంటే కన్న వాళ్ళ ప్రేమ కొంచెం దొరుకుద్దా? రూపాయలు పెట్టి ఇల్లు కొనవచ్చు, భూమి కొనవచ్చు, బావి చూడవచ్చు, కానీ అవ్వయ్య ప్రేమలో ఎన్ని రూపాయలు పెట్టిన కొనడు.
వచ్చి తీయర కల సాని నోయమ్మ నిలువనతనే కొమ్మ ఉన్నది.